ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత మరో ఉగ్ర కుట్ర, ఈసారి ఏం చేస్తున్నారు, సంచలన నిజాలు బయటికి. పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ ఉగ్రవాద ఆత్మాహుతి దాడి మరొక ముందే పంజాబ్లోని మరో కుట్రకు ఐఎస్ఐ ప్లాన్ చేసింది. దీన్ని పంజాబ్ పోలీసులు పసిగట్టి కుట్రను భగ్నం చేశారు. పక్కా సమాచారంతో చేసిన దాడిలో లూధియానా పోలీసులకు పెద్ద విజయం దక్కిందని చెప్పాలి. పంజాబ్ డీజీపీ వెల్లడించిన వివరాల ప్రకారం చూస్తే లూధియానా కమిషనరేట్ పోలీసులు పాక్ ఐఎస్ఐ మద్దతుతో పనిచేసినట్టు గ్రెనేడ్ దాడి ముఠాను ఈ ప్లాన్ అయితే భగ్నం చేశారు. మొత్తం ఒక ముఠా అయితే కనుక పాక్ ఐఎస్ఐ మద్దతుతో గ్రెనేడ్ దాడికి అయితే ప్లాన్ చేసింది. లూధియానా పోలీసులు అయితే ఆ ప్లాన్ను భగ్నం చేశారు. ఈ ఆపరేషన్లో విదేశీ హ్యాండర్లకు కూడా అనుబంధంగా ఉన్న 10 మంది కీలక వ్యక్తులను అరెస్ట్ చేశారు. ప్రాథమిక దర్యాప్తులో నిందితులు మలేషియాలో ఉన్న ముగ్గురు మధ్యవర్తుల ద్వారా పాకిస్తాన్ హ్యాండ్లర్లతో నేరుగా సంబంధాలు కొనసాగించినట్లుగా పోలీసులు అయితే వెల్లడించారు. ఈ ముఠాకు రాష్ట్రంలో ఉద్రిక్తతలు సృష్టించేందుకు జనసంచారం ఎక్కువగా ఉన్న ప్రాంతంలో గ్రెనేడ్ దాడి జరపాలని పాక్ ఆధారిత హ్యాండర్లు ఆదేశాలు ఇచ్చినట్లు విచారణలో తేలింది. ఈ దాడికి ఉపయోగించిన హ్యాండ్ గ్రెనేడ్లను స్వీకరించడం, అదేవిధంగా ఈ సరఫరా చేయడం వంటి సమన్వయం కూడా ఈ నెట్వర్క్ ద్వారా జరిగినట్లు పోలీసులు గుర్తించారు. కాగా ప్రస్తుతం ఈ ఉగ్రదాడి కుట్ర ప్లాన్పై పంజాబ్ పోలీసులు విస్తృత దర్యాప్తు కొనసాగిస్తుండగా ఇలాంటి ఉగ్ర కుట్రలను ముందుగానే గుర్తించి అడ్డుకునేందుకు భద్రతా విభాగాలు అప్రమత్తంగా ఉన్నాయని డీజీపీ అయితే తెలిపారు. ఇంకా మనకి తెలియని కుట్రలు ఎన్ని చేస్తున్నారో, ఎక్కడ చేస్తున్నారో, ఏంటనేది పరిస్థితి ఎలా ఉంది.